హిట్ మ్యాన్ సరికొత్త రికార్డు, సచిన్ ద్రవిడ్ సరసన Rohit. Champions Trophy final match రసవత్తరంగా సాగింది. ఇండియా న్యూజిలాండ్ మధ్య జరుగుతున్న ఈ మ్యాచ్ ప్రతి క్షణం ఉత్కంఠ రేపింది. కానీ చివరకు రోహిత్ సేన విజయాన్ని అందుకుంది. ఛాంపియన్ గా నిలిచింది. న్యూజిలాండ్ ఇచ్చిన రెండు వందల యాభై రెండు పరుగుల టార్గెట్ను చేస్ చేస్తూ టీమిండియా మంచి ఆరంభం పొందింది. కానీ తర్వాత వికెట్లు కోల్పోయింది. కానీ చివరకు మరో ఓవర్ మిగిలి ఉండగానే విజయాన్ని అందుకుంది. దీంతో రెండు ఐసీసీ ట్రోఫీలు గెలిచిన కెప్టెన్గా నిలిచాడు. ఈ క్రమంలోనే కెప్టెన్ Rohit Sharma record కొట్టాడు. అంతేకాదు సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రవిడ్, మహమ్మద్ అజారుద్దీన్ లాంటి గొప్ప ఆటగాళ్ల సరసన చేరాడు. న్యూజిలాండ్తో జరిగిన ఫైనల్ మ్యాచ్లో రోహిత్ శర్మ డెబ్బై ఆరు పరుగులు చేసి మెరిశాడు. దీంతో రోహిత్ శర్మ న్యూజిలాండ్పై వన్డేల్లో వెయ్యి పరుగులు పూర్తి చేశాడు. తద్వారా కివీస్పై వెయ్యి పరుగులు చేసిన ఏడవ భారత బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. ఈ లిస్టులో సచిన్ టెండూల్కర్ ఫస్ట్ ప్లేస్లో ఉంటే విరాట్ కోహ్లీ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. వన్డేల్లో న్యూజిలాండ్పై వెయ్యి పరుగుల రికార్డులున్నాయి. సచిన్ టెండూల్కర్ పదిహేడు వందల యాభై పరుగులు, విరాట్ కోహ్లీ పదహారు వందల యాభై ఆరు పరుగులు, వీరేంద్ర సెహ్వాగ్ పదకొండు వందల యాభై ఏడు పరుగులు, మహమ్మద్ అజారుద్దీన్ పదకొండు వందల పద్దెనిమిది పరుగులు, సౌరవ్ గంగూలీ వెయ్యిన్ని డెబ్బై తొమ్మిది పరుగులు, రాహుల్ ద్రవిడ్ వెయ్యిన్ని ముప్పై రెండు పరుగులు, రోహిత్ శర్మ వెయ్యి పరుగులు. ఇది మాత్రమే కాదు, ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో యాభై ప్లస్ రన్స్ చేసిన నాలుగో కెప్టెన్గా గుర్తింపు పొందాడు. ఈ లిస్టులో సౌరవ్ గంగూలీ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో యాభై ప్లస్ రన్స్ చేసిన కెప్టెన్లు వీరే. నూట పదిహేడు పరుగులతో సౌరవ్ గంగూలీ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. డెబ్బై ఆరు పరుగులతో రోహిత్ శర్మ రెండో స్థానంలో ఉండగా డెబ్బై నాలుగు పరుగులతో సనత్ జయసూర్య మూడో స్థానంలో, అరవై ఒక్క పరుగులతో హన్సీ క్రోనియే నాలుగో స్థానంలో ఉన్నారు.